సుప్రీంకోర్టు డెసిషన్స్ అంటే ఇండియాలో లాగా చాలా డిలే అవుతాయా? క్విక్ టైం బాండ్ ఏమైనా ఉంటుందా?
లేదు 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 లేదు, తొందర డెసిషన్స్ అయితే అక్కడ ఆడ సుప్రీంకోర్టు ఏ కోర్టు ఏ కేసు కూడా ఆ ఆ ఆరు నెలల కన్నా ఎక్కువ ఉండదు సుప్రీంకోర్టులో.
తొందరగా డెసిషన్ రావచ్చు? ఓ ఓకే.
సో ఇది ఆల్రెడీ టేకప్ చేసింది కాబట్టి తొందర డెసిషన్ వచ్చేస్తుంది, with in one two months లో డెసిషన్ వచ్చేస్తుంది.
సో ఈ డెసిషన్ ఏమైనా ఒక వ్యతిరేకంగా వస్తే కూడా ప్రజల మద్దతు తనకు ఉండటం అవసరం అనుకుంటున్నారా? ఆ రెండు వేల రూపాయలు ఇస్తారనే ప్రకటన ఎందుకు చేస్తుంటారు? ఏంటి రీజను? మీ అబ్జర్వేషన్ ఏంటి?
కొద్దిగా సుప్రీంకోర్టు మీద ప్రెజర్ చేయడానికి కావచ్చు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఆ, అతనికి కొద్దిగా లో ఇన్కమ్ లా పాపులారిటీ తక్కువనే ఉంది కాబట్టి వాళ్ళకు కూడా మీకు టారిఫ్స్ తోటి మనోళ్ళు ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది అక్కడ, అంటే రేట్స్ పెరిగిపోయినాయి.
ఉమ్. ఉమ్మ్, ఉమ్మ్.
రేట్స్ పెరిగిపోయినాయి కాబట్టి, ఎందుకంటే కూరగాయలు కానివ్వండి, మిగతా మన ఇండియన్ గ్రోసరీస్ అయితే డబల్ అయిపోయినాయి అక్కడ.
ఓ ఉహుం.
ఆ రైస్ కానీ మిగతా అన్ని డబల్. మరి ఆ- ఆడ వాళ్ళు పెట్టిన టారిఫ్ కన్నా ఎక్కువ మన వాళ్ళు కొద్దిగా ఆడ అమ్మే వాళ్ళు కూడా కొద్దిగా ఇంక్రీజ్ చేసేసిండ్రు.
చేసేస్తారు కదా.
అయితే ఈ రెండు వేలు డాలర్లతోటి కొద్దిగా రిలీఫ్ అని అతని ఇంటెన్షన్.
ఉహుం. So
ఈ ఈ ఆ పెరిగే ప్రైజెస్ కు ఈ టారిఫ్స్ తీసుకొచ్చి నేను మీకు ఇస్తానా అని చెప్తున్నారట.
ఓకే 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 సో రేట్లు పెరుగుదల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కాస్త ఉపశమనం కల్పించే వార్త మాత్రమే.
ఆ రైట్ అండి.
ఓకే.
అంటే ఇతను ఏమంటుండంటే ఇట్లా టారిఫ్లు పెంచితే ఏవైతే ప్రొడక్షన్ బయట నుంచి వస్తున్నాయో అవి మన అమెరికాలో లాంగ్ రన్ లో ప్రొడ్యూస్ అవుతాయని అతని ఇంటెన్షన్.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఒక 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 పర్టికులర్ ఐటమ్ ఉందనుకోండి, రై రైస్ ఏ ఉందనుకోండి, బాస్మతి రైస్ ఉంది.
ఉమ్.
బాస్మతి రైస్ ఇంపోర్ట్ చేసుకుంటాం మనం.
ఉమ్.
బాస్మతి రైస్ మీద టారిఫ్ పెడితే ఆ ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతాయి కదా. టారిఫ్ అన్న డబ్బులు గవర్నమెంట్కి వస్తాయి.
వస్తాయి.
దాని మీద టారిఫ్ అయితే మనకేమైంది, అక్కడ కొనే వాళ్ళకి ఇంక్రీజ్ అయింది.
ఉమ్.
లోకల్ ప్రొడ్యూసర్ కనుక బాస్మతి రైస్ ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు ఏమైంది, వాళ్ళకు అక్కడ లోకల్ ఎకానమీ పెరుగుతుందని అతని intention.
Okay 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 so ఇప్పుడు.